ఎవరిచ్చారు?
ఆపండి రా, అవన్నీ తీసి లోపల పెట్టండి. అమ్మ మీరు లోపలికి వెళ్ళండి అమ్మా. ఏం సార్ ఇది ముందే చెప్పుండొచ్చు కదా. నాకు దేశం అంతా మనుషులు ఉంటే ఆయనకి ప్రపంచం అంతా ఉన్నారు. నాది నేషనల్ బిజినెస్ అయితే ఆయన ఇంటర్నేషనల్ బిజినెస్. ఆయన ఎప్పుడు ఏ స్విచ్ నొక్కితే ఎక్కడ ఏది వెళ్తుందో ఎవరికి తెలియదు సార్. నన్ను ఎందుకు సార్ ఇరికిస్తారు? మీరు లోపలికి వెళ్ళండి సార్. ఎక్కడ తీసినా అక్కడ పెట్టండి.
ఎక్కడికొచ్చి గొడవ చేస్తున్నావు? ఇది ఎవరిల్లో తెలుసు కదా?
తెలుసండి, మీకు వాళ్ళకి విరోధం అని మీరు తలదూర్చరని చెప్పారండి, అందుకని.
నీకు రావాల్సిన మొత్తం వడ్డీతో సహా ఇందులో ఉంది. సరిగ్గా ఉందో లేదో లెక్క పెట్టుకుని పత్రాలు తీసుకురా.
లెక్క పెట్టకుండా ఇచ్చేది మీరు, మిమ్మల్ని తలుచుకుంటూ బతికేది మేము. మీ డబ్బుని లెక్క పెట్టగలమా?
రాయ్ పత్రాలు తీసుకురండి రా.
అలవాటు దోషంతో అరిచాను, నన్ను క్షమించండి.
మీరు వెళ్ళండి అయ్యా, నేను దగ్గరుండి సర్దిస్తాను. రాయ్ తేండి తేండి. ఎక్కడి నుంచి తీశారో అక్కడ పెట్టండి.
అతిగా ఆశపడే మగవాడు, అతిగా ఆవేశపడే ఆడది సుఖపడినట్లు చరిత్రలో లేదు. ఇది నా తండ్రి పుట్టి పెరిగిన స్థలం. నాకు సంబంధించి ఇది ఒక దేవాలయం. ఇక ముందైనా జాగ్రత్తగా చూసుకోండి.
ఇచ్చావుగా బాబు.
అది ఇల్లు కాపాడటానికి, ఇది మిమ్మల్ని కాపాడుకోవడానికి.
నరసింహ,
మీరు పెద్దవారు.
మేమంతా పెద్దవాళ్ళ వయసులో. అందరికన్నా విశాల హృదయం ఉన్న నువ్వు బాబు నిజమైన పెద్ద మనిషివి. నన్ను క్షమించు నరసింహ.
మమ్మల్ని క్షమించండి.
బాబాయ్ జీవితంలో ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, కష్టపడందే ఏది రాదు, కష్టపడకుండా వచ్చింది ఎన్నటికీ నిలవదు.
చూడండి.
ఏంటమ్మా చేయి చూపిస్తున్నావు? చేయి చూపిస్తే మేము భయపడతాం అనుకున్నావా? ఇవా నగలటివు భద్రంగా ఉంచుతాం.
అరే మిమ్మల్ని వద్దు వద్దు వద్దు. నువ్వు ఇంతవరకు చదివి ఉద్ధరించింది చాలు. ఇక నువ్వు అంట్లు తోమటం, బట్టలు ఉతకటం, ఇల్లు తుడవటం, వంట చేయడం, ఇలా బుద్ధిగా ఇంటి పనులన్నీ నేర్చుకో.
డాడీ చూడండి డాడీ, 2 సంవత్సరాల కోసేగా చెప్పండి.
అది అది అది
ఏంటి మీరు బయట మీ రాజు, ఇంట్లో అమ్మరాజువా? ఏమా అక్కయ్య చదువుకోవాలని ఆశపడుతుంది. ఇదే ఓ మగపిల్లాడైతే ఇష్టం వచ్చినా చదివించేవాళ్ళు కదా. ఇప్పుడేంటి మీకు ఇంటి పనులకు తోడుగా ఓ మనిషి కావాలి అంతే కదా? కావాలంటే నేను చదువు మానేస్తాను.
ఆహా, నీకు చదువు రాకపోయినా చక్కగా మాటలు నేర్చు.
కరెక్ట్, అచ్చం అమ్మలాగే.
Daddy, don't change the topic. Come to my matter.
Coming.
Just 2 years.
Yes.
Just 24 months.
Yes.
104 weeks.
Yes.
730 days.
Yes.
8 SSS. అక్కడ చెప్పండి.
ఎస్. 2 సంవత్సరాలుగా పాపం చదువుకొని.
Daddy please.
అది మరి ఏంటంటే పాపం చదువుకొని.
పాపం చదువుకొని.
డాడీ, వీళ్ళంతా నా ఫ్రెండ్స్, నా బర్త్డేకి వచ్చారు.
నమస్కారం.
He's my dad. Is he your dad? I thought he would look like an aristocrat, but he looks like a country man.
ఏమంటున్నారు?
Why is he wearing bedsheet and curtains?
Bad.
Country మ్యానా?
Daddy, super!
ఏయ్, నేనే పెద్ద కేటుగాడిని, నా ముందే ఫ్రాడా? బ్రాందీ కలుపు తాగుతున్నావు కదా.
మీరు మీ అబ్బాయిలు దొంగసారి తాగుతారు, నేనే తాగుతున్నానా?
ఒకప్పుడు తాగామో, ఇప్పుడు మారంగా.
మారి ఉద్ధరించారులే. చూసారా బ్రాంతి బాటిల్?
నరసింహన్నయ్యకి తెలిసిందా?
తోలు ఒలిచేస్తాడు.
ఎలా తెలుస్తుంది? నేను కూల్ డ్రింక్ లో కలిపి తాగుతున్నాగా.
వాసన వస్తుందిగా.
ఆ ఒక్కపడేసుకుంటాగా.
నేను చెప్తాగా.
మీరే కొనిచ్చారని నేను చెప్తాగా. <laughs> నేనెవరు? చల్లపల్లి సుందరయ్య.
అంటే కూల్ డ్రింక్ లో కలిపి తాగితే తెలియదంటావు?
తెలియనే తెలియదు.
ఏయ్, ఆ జడ్డ కోతి మనమంతా చర్చిందని అందరికీ నేర్పుతున్నావా?
ఏంటి నేను నేర్పుతున్నానా?
మరి
ఆడు చూడండి.
Welcome welcome. <laughs> Anitha,
Hello
నానా
my friend mister Ravi Yadav.
నమస్కారం.
Very happy returns of the day.
Thank you.
A small gift for you.
Thank you.
నమస్కారం నరసింహ. పోలండా పోలండా. తీరా తీ. అదేది?
నమస్కారం.
ఇదిగో కవరు కవరు
Thank you.
తీరా. అరే మీరు ఎప్పుడు వచ్చారు? నేను మిమ్మల్ని చూడలేదు. అదేది? పోలండా పోలండా. Business king. Sorry sir, మీరు కూర్చోండి. జరగండి రా, పక్కనే మైక్ పెట్టి వస్తారు, జరగండి.
కూర్చో.
నమస్కారం నరసింహ, నా గురించి కాస్త చెప్పవే.
My best friend, పేరు రాఘవయ్య. ఎలా దండం పెడుతున్నాడు చూడు.
నమస్కారం.
రాజకీయాలు వద్దు అంటే వినలేదు.
నువ్వు మాత్రం విన్నావా? రాజకీయాల్లోకి రా రా అని పిలిచాను సార్, ఎక్కడొచ్చాడు?
ఏ, నేను సుఖంగా ఉండటం ఇష్టం లేదా?
మీరు సుఖంగా ఉంటే సరిపోతుందా? ప్రజలు కూడా ఉండాలిగా.
నిజం చెప్పారు.
కానీ ఒకటి, మీరు మీ రాజకీయాల్లోకి వచ్చారనుకోండి, మీరు వీరిని మార్చేస్తారు.
వీడే మారేది, మమ్మల్ని మార్చేస్తాడు.
<laughs> అది కరెక్టే. ఏమండి, మీకు అన్నింటిలోనూ విజయమే కదా, ఇందులో కూడా ఒక అడిగే చూడొచ్చుగా.
మన చేతుల్లో ఏముంది మిస్టర్ రవి, అంతా.
ఆవు అంటే చేయి పైకెత్తు.
ఇప్పుడు ఏమంటావు, పార్టీ ప్రారంభిద్దాం?
గురువా నాకే.
ఊరుకోండి, కూర్చోవాయి. బర్త్డే పార్టీ ప్రారంభిద్దామంటే అయ్యో అయ్యో.
ఎలాగైనా నువ్వు పార్టీ మొదలెట్టి తీరాలమ్మా. హిమాలయాలకు వెళ్దాం అనుకున్నావేంటి? మేము వదులుతావా?
రేయ్, ఏం చేస్తున్నారు ఇక్కడ?
కూల్ డ్రింక్స్ తాగుతున్నాం.
కూల్ డ్రింక్సా? అక్కడ వచ్చే పోయే వాళ్ళని పట్టించుకోకుండా ఇక్కడ కూల్ డ్రింక్స్ తాగుతారా? ఎవరైట్ పోరా.
ఏంట్రా అయ్యో?
నరసింహం కూల్ డ్రింక్ తాగాడు.
అయ్యో,
ఏయ్, ఏంటయ్యో ఏంట్రా అయ్యో? నేను కూల్ డ్రింక్స్ తాగకూడదా? ఎవరైట్?
రెండైనాయి.
రెండేంటి? నన్ను 4 తాగుతా, 40 తాగుతా, నీకేంట్రా? ఎవరైట్? ఏంట్రా? అయ్యో బాగుంది.
ఏమైంది?
అన్నయ్య త్వరగా రా, టైం అవుతుంది, కేక్ కట్ చేయవా?
వస్తున్నా, పదండి. బాగుంది, 4-5 నిమిషాలు తీసుకురండి రా, తీసుకురండి.